Telangana assembly ఎన్నికల్లో ఎదురైన చేదు ఫలితాలపై సమీక్షించుకోవడంతో పాటు రాబోయే పార్లమెంట్ ఎన్నికలపై కమలనాథులు దృష్టి సారించారు. ఈ నేపథ్యంలో పార్టీ పరంగా సమీక్షకు సిద్ధమయ్యారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాగైనా ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంటు స్థానాలు దక్కించుకోవాలని బీజేపీ నాయకులు కసరత్తు మొదలుపెట్టారు. ఓటమిపై సమీక్షిస్తూ పార్లమెంట్ ఎన్నికల్లో ఆ తప్పిదాలను సరిచేసుకునే ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఎస్టీ రిజర్వ్డ్ స్థానాలు ఎక్కువగా ఉండడంతో కమలనాథులు గంపెడు ఆశతో ఉన్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 5 అసెంబ్లీ స్థానాలున్నాయి. ఇందులో జనరల్ స్థానమైన కొత్తగూడెం, ఎస్సీ స్థానం అశ్వారావుపేట, ఖమ్మం పార్లమెంటు పరిధిలో ఉన్నాయి. మిగిలిన ఎస్సీ స్థానాన్ని ఇల్లెందు, పినపాక, భద్రాచలం స్థానాలు మహబూబాబాద్ పార్లమెంటు స్థానం పరిధిలో ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికలతో పోల్చితే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ తప్పకుండా ప్రభావం చూపించగలదని అంచనాలు ఆ పార్టీ నేతల్లో ఉన్నాయి. అందుకు తగ్గట్టే ఈ రెండు స్థానాలకు సంబంధించి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలు, సరైన అభ్యర్థులను ఎంపిక చేసే అంశంపై పార్టీ దృష్టి సారించింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఎస్టీ నియోజకవర్గాల్లో బీజేపీ 4 స్థానాలు గెలుపొందింది. ఇదే ఊపులో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబాబాద్ స్థానం నుంచి గెలుపే లక్ష్యంగా ఆ పార్టీ నేతలు వ్యూహరచన చేస్తున్నారు. మహబూబాబాద్ పార్లమెంటు స్థానం నుంచి గతంలో పోటీ చేసిన జాటోతు హుస్సేన్ నాయక్తో పాటు ఇల్లెందు నుంచి అసెంబ్లీకి పోటీ చేసిన మాజీ ఎంపీ రవీంద్రనాయక్ టికెట్ ఆశిస్తున్నారు. వీరిద్దరితో పాటు డోర్నకల్ నుంచి చెందిన మాజీ ఐఏఎస్ అధికారి సైతం బీజేపీ నుంచి పోటీకి ఆసక్తి చూపిస్తున్నారు. ఈ ముగ్గురితో పాటు రాబోయే రోజుల్లో పరిస్థితులను బట్టి కొత్త పేర్లను సైతం పరిశీలించేందుకు ఆ పార్టీ పెద్దలు సిద్ధంగా ఉన్నారు. ఖమ్మం పార్లమెంటు స్థానం నుంచి 2019లో బీజేపీ తరపున వాసుదేవరావు పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఎన్నికల తంతు ముగిసిన తర్వాత పార్లమెంటు పరిధిలో పార్టీ అంశాల పట్ల ఆయన అంటీముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన పొంగులేటి సుధాకర్ రెడ్డికి బీజేపీ అగ్రనాయకత్వం దగ్గర నుంచి పలుకుబడి ఉంది. ప్రస్తుతం తమిళనాడు ఇన్ఛార్జిగా అక్కడ క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ సమయంలో పొంగులేటి సుధాకర్ రెడ్డి పార్లమెంటుకు పోటీ చేసే విషయంలో ఎంత మేరకు ఆసక్తి చూపిస్తారనేది ప్రశ్నార్థకంగా మారింది. ఖమ్మం పార్లమెంటు స్థానం నుంచి పోటీకి పార్టీ భద్రాద్రి జిల్లా అధ్యక్షుడు, బీసీ సామాజిక వర్గానికి చెందిన కేవీ రంగాకిరణ్ సైతం ఆసక్తి చూపిస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో కొత్తగూడెం నుంచి పోటీకి ఆయన ఆసక్తి చూపించారు. అయితే పొత్తులో ఆ స్థానం జనసేనకే కేటాయించడంతో నిరాశ ఎదురైంది. దీంతో ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో రంగా కిరణ్ పేరును ఖమ్మం స్థానానికి పరిశీలించేందుకు ఆస్కారం ఉంది. బీజేపీ వినిపిస్తున్న బీసీ నినాదం కూడా ఆయనకు కలిసి వచ్చే అంశంగా మారనుంది.
ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి చేదు ఫలితాలు ఎదురయ్యాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 10 అసెంబ్లీ స్థానాలు ఉండగా బీజేపీ, జనసేన పొత్తులో భాగంగా ఒక్కటంటే ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఇల్లెందు, భద్రాచలం, పినపాక స్థానాల నుంచి బీజేపీ పోటీ చేసింది. కొత్తగూడెం, అశ్వారావుపేటలను మిత్రపక్షమైన జనసేనకు కేటాయించింది. రెండు పార్టీలకు ఒక్కచోట కూడా డిపాజిట్ రాకపోగా కనీసం 3000 ఓట్లు కూడా రాలేదు. గరిష్టంగా పినపాక నుంచి పోడియం బాలరాజు 2627 ఓట్లు సాధించారు. జనసేన అభ్యర్థులకు కూడా ఈ తరహా ఫలితాలే ఎదురయ్యాయి. జిల్లాలో గెలుపుపై బీజేపీకి అంచనాలు లేకున్నా గతంతో పోల్చితే ఓట్ల శాతం పెరుగుతుందని ఆ పార్టీ పెద్దలు ఆశించారు. కానీ ఎన్నికల ఫలితాలు వారి అంచనాలు తప్పని నిరూపించాయి. పైగా కొత్తగూడెం సీటును జనసేనకు కేటాయించడం వల్ల నష్టమే తప్ప లాభం లేదని అభిప్రాయం పార్టీ వర్గాల్లో నెలకొంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎలాగైనా పట్టు సాధించాలని ప్రయత్నిస్తున్నాయి. వారి ప్రయత్నాలు ఫలిస్తాయో లేదో వేచి చూడాల్సిందే.